Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నగరంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎన్ కన్వెన్షన్ను hydra కూల్చేసి సంచలనం క్రియేట్ చేసింది. ఎవరు ఊహించని విధంగా hydra n convention పై విరుచుకుపడి దాన్ని నేలమట్టం చేసింది. అయితే ఇది అక్రమ కట్టడం కానే కాదని, తాము ఎలాంటి ఆక్రమణలకు పాల్పడలేదని సినీ హీరో nagarjuna న్యాయ పోరాటానికి తెరలేపారు. ఆయన ఒకవైపు hydra కూల్చివేతలు కొనసాగిస్తుండగానే ఆయన కోర్టును ఆశ్రయించారు. కోర్టు nagarjuna విన్నపాన్ని స్వీకరించి హైడ్రాకు స్టే విధించింది. అంటే n convention కూల్చివేతలకు బ్రేక్ పలకాలని తాత్కాలికంగా స్టే విధించింది. అంటే nagarjuna న్యాయ పోరాటంలో కొంతవరకు సక్సెస్ అయ్యారు. కానీ అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. hydra ఆ కన్వెన్షన్ను దాదాపుగా భస్మీపటలం చేసింది. కూల్చివేతల సందర్భంగా హీరో nagarjuna తన ఎక్స్ వేదికగా ఒక ప్రకటన విడుదల చేశారు. తాము పూర్తి చట్టబద్ధంగానే అక్కడ ఎన్ కన్వెన్షన్ను నిర్మించుకున్నామని, n convention నిర్మాణంలో ఎలాంటి అవకతవకలు లేవని, ఇప్పటికే ఎన్ కన్వెన్షన్పై న్యాయస్థానంలో కేసులు నడుస్తున్నాయని, ఒకవేళ న్యాయస్థానం తమకు వ్యతిరేకంగా తీర్పునిస్తే తానే దగ్గరుండి ఆ కట్టడాన్ని కూల్చివేయించేవాడినని, కానీ hydra అధికారులు తొందరపడి ఆ కట్టడాన్ని కూల్చేశారని, దీనివల్ల తమకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందని, ఎందుకంటే తాము ఆక్రమణలకు పాల్పడుతున్నట్టుగా ప్రజల్లో ఒక తప్పుడు అభిప్రాయం వెళ్లే అవకాశం ఉందని nagarjuna తన ప్రకటనలో ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తానంటూ ఆయన ప్రకటించారు. అయితే n convention ఖచ్చితంగా అక్రమ కట్టడమేనంటూ hydra స్పష్టం చేసింది. hydra అధికారులు ఈ మేరకు ఒక ప్రకటన జారీ చేశారు. hydra తమ్మిడికుంట చెరువులో దాదాపు 15 ఎకరాలు విస్తరించుందని, ఎఫ్టీఎల్ ల్యాండ్ను మింగేసిందని, ఈ కారణంగానే దానిపై చర్యలు తీసుకున్నామని hydra గూగుల్ మ్యాప్తో సహా ప్రజలకు వివరాలు అందజేసింది. అంటే nagarjuna చేసిన వాదనలో ఎంత మాత్రం వాస్తవం లేదని, పూర్తిగా అది అక్రమ కట్టడమని, ఇందులో భాగంగానే దాన్ని కూల్చేశామని hydra చాలా స్పష్టం చేసింది. ఈ మొత్తం వ్యవహారంపై న్యాయ పోరాటం చేస్తానంటూ సినీ నటుడు nagarjuna ప్రకటించిన అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. hydra అధికారులు ముందుగానే ఊహించారేమో nagarjuna కోర్టుకు వెళ్లే అవకాశం ఉంటుందని, అందుకే తెల్లవారుజామునే n convention పై విరుచుకుపడ్డారు. ఆ ప్రాంతాన్ని భస్మీపట్లం చేశారు. ఇంతలోనే nagarjuna కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకున్న అప్పటికి జరగాల్సిన నష్టం జరిగింది. అయితే ఇది సక్రమ కట్టడమేనంటూ ఇంకా న్యాయ పోరాటం చేస్తారంటూ nagarjuna ప్రకటించారు.